ఏలూరు జిల్లా నూజివీడు మండలం అన్నవర గ్రామ పరిధిలోని మద్యం షాపులు మహిళలు, విద్యార్థులకు భయాందోళన కలిగిస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఐ నాయకత్వంలో prohibition and excise police station వద్ద ధర్నా నిర్వహించారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి నిమ్మగడ్డ నరసింహ ప్రభుత్వానికి మహిళల రక్షణ కన్నా మద్యం ఆదాయమే ముఖ్యమని విమర్శించారు. ప్రభుత్వంపై తక్షణ చర్య తీసుకుని నివాస ప్రాంతాల్లో షాపులు తొలగించాలని డిమాండ్ చేశారు.
బ్రాందీ షాపుల పట్ల ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి. తీసివేయాలి జగనన్న కాలనీ పక్కనున్న బ్రాందీ షాపును, నశించాలి బ్రాందీ షాపుల పట్ల ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి. తీసివేయాలి జగనన్న కాలనీ పక్కనున్న బ్రాందీ షాపును, నశించాలి బ్రాందీ షాపుల పట్ల ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి. తీసివేయాలి జగనన్న కాలనీ పక్కనున్న బ్రాందీ షాపును, నశించాలి బ్రాందీ షాపుల పట్ల ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి, ఎక్సైజ్ అధికారుల మెతక వైఖరి.